బెల్లంపల్లి 17వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాగంశెట్టి సత్యనారాయణను మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించాలని ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రజలను కోరారు. సోమవారం 17వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బెల్లంపల్లి పోరులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించి పట్టణ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ప్రజలకు సంక్షేమ అభివృద్ధి జరుగుతుందన్నారు.
తస్లీమా సుల్తానియా ఎక్కడున్నావు తల్లి? ప్రజలకు ఒకటే మాట చెప్పేస్తుంది, 10 ఏళ్ళ సంధి తీసుకున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకున్న చేసిన ఏ కార్యక్రమాన్ని కానీ వాళ్ళు ఏ కౌన్సిలర్ అయినా కానీ గెలిపించిన తర్వాత 10 ఏళ్ళు వాళ్ళకి ఒక్క రూపాయి పనిచేయలేదు. నిన్న నేను వార్డ్ నంబర్ 12 పోయింది, ఆయన నెల్లి రమేష్ గారు మాట్లాడుతూ ఆయన కౌన్సిలర్ ఉంటే 10 ఏళ్ల సంధి ఒక్క రూపాయి పనిచేయలే, ఆయన 2.5 కోట్ల రూపాయలు ఇచ్చి వర్క్ చేయించే కార్యక్రమాన్ని వార్డ్ నంబర్ 12 చేసిన. మీరందరూ ఒక్కటి అర్థం చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ పవర్ ఉంది, ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతోనే వచ్చినాము, జనాలకు మబ్బులు పెట్టడానికి రాలే. మా క్యాండిడేట్స్ ద్వారా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం తప్ప మాకు ఎవ్వరికి ఇబ్బంది పెట్టాలని మా ఉద్దేశం లేదు. మన బెల్లంపల్లిని కాపాడుకుందాం. మన 1,73,000 మంది మనకున్న ప్రజలకు నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మన పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ కల్పిస్తే మన బెల్లంపల్లికి దాదాపు 50 నుంచి 100 కోట్ల రూపాయలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 100 కోట్ల రూపాయలు వస్తే మన బెల్లంపల్లిని ఎంత శుభ్రంగా చేసుకోవచ్చు అందాజాలుగా చూపి రోడ్డు వైటింగ్ అవుతుంది. డ్రింకింగ్ వాటర్ సప్లై కోసము ఎల్లంపల్లి నుంచి బెల్లంపల్లికి 62 కోట్లతోని నేను దాన్ని ఇనాగ్రేట్ చేయించిన. వచ్చే ఆగస్ట్ సెప్టెంబర్ లోపల 6 నెలల లోపల పైప్ లైన్ కూడా మొత్తం బెల్లంపల్లి కోసం డ్రింకింగ్ వాటర్ సప్లై కన్ఫర్మ్ అవుతుంది. అది కాక మొన్న మన బెల్లంపల్లి 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇనాగ్రేట్ చేసిన ఘనత 1,73,000 మంది ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకుంటూ ప్రజలకు సేవ చేసే ఒక ఉద్దేశంతోనే ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యేగా వచ్చిన. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆ ఉన్న క్యాండిడేట్లను మీరు గెలిపిస్తే మనం ముంగడు తీసుకుపోయి ప్రజలకు సేవ చేసే ఒక కార్యక్రమాన్ని ఇప్పటిదాకా 15 ఏదేసిన బొంగరాడు ఉన్నది, దానికి బయటికి వస్తాం, అందరాత్రికి బయటికి వస్తాం. మీ ఓటు ప్రొటెక్షన్ మీరు కాపాడుకునే మన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. మీ ఓటుని వేస్ట్ చేయకండి, గెలిపించేటోళ్ళకే ఓటు ఇవ్వండి. గెలిపించడే ఇంపార్టెంట్, ఓటే వచ్చేది ఏం లేదు మీ బూడిది. అందుకోసం మీరు దయచేసి మా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లను దయచేసి గెలిపించమని మీ అందరితో చేతులు జోడించి నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
నారాయణ, నేను 17వ వార్డు అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని రాగంశెట్టి సత్యనారాయణ. నేను ఈ మన బస్తీలో ఉన్న సమస్యలు చూసి నేను రాజకీయంలోకి రావడం జరిగింది. నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని అందరికీ నా మనవి. నేను మన గడ్డం వినోద్ సార్ గారి నాయకత్వంలో ముందుకు పోతా. సారు మన అభివృద్ధిని, మన వార్డును అభివృద్ధి చేసేందుకు నిధులు కూడా మంజూరు చేస్తున్న సార్ చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థులు అందరినీ కూడా అధిక మెజార్టీతో గెలిపించి అందరినీ ఆశీర్వదించి.